C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. క్రీడల అభివృద్ధికి సంపూర్ణ సహకారం. Tandur MLA Buyyani Manohar Reddy. తాండూరులో ముగిసిన బిఎంఆర్ టోర్నమెంట్ పోటీలు. గ్రీన్ సిటీ కాలనీలో ప్రారంభమైన మురుగు కాలువ నిర్మాణ పనులు. కృతజ్ఞతలు తెలిపిన కాలనీ వాసులు. ఎంఆర్పీఎస్ రథయాత్రను విజయవంతం చేయాలి. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అశోక్. క్రీడల అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తామని Tandur MLA Buyyani Manohar Reddy అన్నారు. Tandur పట్టణ శివారు గౌతమి స్కూల్లో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి బిఎంఆర్ క్రీడా టోర్నమెంట్ పోటీలు శనివారం ముగిశాయి. ఈ ముగింపు కార్యక్రమానికి MLA Manohar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 4 రోజుల పాటు జరిగిన కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, త్రోబాల్ పోటీల్లో గెలిచిన విజేతలకు MLA చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా MLA Manohar Reddy మాట్లాడుతూ క్రీడల నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు టోర్నమెంట్లు దోహదపడతాయని అన్నారు. క్రీడా పోటీల వల్ల విద్యార్థులలో స్నేహపూరిత వాతావరణం, పోటీతత్వం, క్రమశిక్షణ మెరుగుపడతాయని తెలిపారు. క్రీడల్లో గెలుపు ఓటములను సహజంగా తీసుకోవాలని సూచించారు. Tandur నియోజకవర్గంలో క్రీడలతో పాటు క్రీడాకారుల అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తామని MLA తెలిపారు.
దాంట్లో పార్టిసిపేట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా హ్యాండ్సప్ చెప్ప గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ సోమన్న గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఈ కార్యక్రమంలో తన వంతు కూడా 4 రోజుల నుంచి నిర్విరామంగా
కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా స్టేజ్కి రైట్ హ్యాండ్ సైడ్ నుండి వచ్చి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుండి వెళ్ళాలి. మరి హై జంప్లో గోల్డ్ మెడల్
అవతల అవతల అట్లా.
Okay ready sir.
చూడమన్నా, ఇక్కడ చూడమన్నా. రైట్.
రాజ్ గారు, మీరు సంతోష్ గారికి ఎంతో ప్రోత్సహించి వారి
గారు మనకందరూ కూడా ఒక రెండు మాటలు చెప్పాలని చెప్పి కూడా ఏ విధంగా తన స్థాయికి వెళ్ళి
MLA Manohar Reddy గారికి, ముఖ్య అతిథులకి, వేదికను అలంకరించిన పెద్ద
School Games Federation of India kho kho టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. MLA sir చేతుల మీదుగా చిరు సన్మానము. Children clap hands.
Physical director, ZPH High School Boys Basheerabad and Tandur SGF Almas International. Next, Ravinder Reddy PD, Physical Director, Chaitanya College, Junior College, once upon. Next. Next. Congratulations children, your staff management ready. Girls Kabaddi winners. Goes to Gautami students, get ready. Football runners, Maruti High School, Gautapur. Congratulations. Next, winners, get ready. Winners, Janardhan. Congratulations to all the team members. Next, boys volleyball, Mambapur, second place, winner, runners. Boys volleyball on behalf of our MLA sir, students get తర్వాత అన్ని టీంలకు ప్రైజెస్ ఇవ్వబడతాయి. Thank you sir. Kho kho అందరు కూడా రావాలి దయచేసి. Circle inspectors, sub inspectors, municipal సిబ్బంది వాళ్ళు ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్ కావడానికి వాళ్ళ కృషి ఎంతో ఉంది. గ్రౌండ్ ఎప్పుడు కూడా వాళ్ళు శుభ్రంగా ఉంచుతూ మనం ఈ యొక్క ఆటల్ని ఇంత గొప్పగా నిర్వహించుకున్నందుకు వాళ్ళు చాలా మనకు హెల్ప్ చేశారు. I request memento sir చేతుల మీద తీసుకుంటున్నారు, మాకు చాలా గర్వకారణం sir. Next, rural circle inspector Y Nagesh sir, rural circle inspector Y Nagesh sir. Next, sub inspector of police Giri sir. Giri sir, ఇంకా ఎవరైనా ఉంటే రావాలి సార్ దయచేసి. Vittal Reddy sir, current court sub inspector of police Vittal Reddy sir, మీరు ఎక్కడ?
మండల్. మొదటగా MLA BMR cup నిర్వహించిన గౌరవనీయులైన MLA గారికి, వేదికపైనున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ క్రీడలు మాకు ఎంతో ప్రోత్సాహాన్నిచ్చి మా ఎదుగుదలకు తోడ్పడతాయి. ఈ క్రీడలు నిర్వహించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
మాలాంటి నిరుపేద గ్రామీణ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మీరు అందించిన ప్రోత్సాహం మరువలేనిది. భవిష్యత్తులో కూడా మాకు ఇలాంటి క్రీడలు అందిస్తారని ఆశిస్తూ మా గురువులకు, మా పీడి అనంతయ్య సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా MLA Manohar Reddy sir గారికి ప్రత్యేకంగా మా
Many memories. This is a good chance for Tandur students to boost up sports skills. It was really great time. I'm assured that we have enjoyed a lot in this tournament. I thank the PT teachers who encourage their students to enjoy this tournament, who taken the part in this tournament. I congratulate the players who won their teams, who are come runners, who are winners, who are third prizers. We are expecting more tournaments like this. This is very helpful for us. Thank you, sir.
Our unwavering support in making the recent sports meet a resounding success. Your commitment to providing the necessary resources and encouragement truly played a vital role in creating a fun and engaging experience for everyone involved. Thank you for fostering a positive atmosphere that allowed all players to participate with enthusiasm and pride. We thank and congratulate all the participants and PETs, especially our principal sir, PT sir and teachers to support us. Thank you one and all.
Facilities లేకుంటుండే, water కానీ వాటర్ తిన్నాక చేయి కడుక్కోవాలంటే పక్కింట్లో పోయి కడుక్కుంటుండ్రి. అక్కడ వాష్రూమ్స్ ఉండకుండే, ఫ్యాన్స్ ఉండకుండే, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మహిళా సంఘాలతోని ఆ వర్క్స్ అని చేపించి పిల్లలకు అన్ని విధాలుగా ఫెసిలిటీ ఉండాలి అని చెప్పి చేయడం జరిగింది. దాంతోపాటు మన MLA గారు దృష్టిలో పెట్టుకొని ఇప్పటికిట ఎప్పుడన్నా ఏదన్నా ఒక స్కూల్ గురించి ఏదన్నా కంప్లైంట్ వస్తే ఇద్దరు ఎమ్మెల్యే పిలుస్తారు. MLA సార్లకు చెప్తాడు, మీ మండలాల్లో ఏ స్కూల్లో ఏమన్నా తక్కువ ఉంటే వెనకనే చెప్పండి, నేను నిధులు ఎన్నైనా తెస్తానని MLA సార్లకు చెప్తుంటారు. ఎందుకంటే నేను వెనకనే ఉంటా కాబట్టి నేను ఈ మాట విన్నా. MLA సార్ వాళ్ళు రాసుకొని రాగానే వాళ్ళకు ఒక 2-3 నెలల్లోనే అది ఫైనల్గా ఆ వర్క్ చేసి పెడతారు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న రాజకీయ నాయకులు లేక మనోరమ కాదు, మనోరమ మాట ఇచ్చిందంటే ఒక 2-3 నెలల్లోనే వర్క్ చాలు చేస్తారు. మనకి ఇప్పుడే ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఫ్లైఓవర్ చేయంగానే ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, ఏళ్ళ తరబడి అది కూలిపోయి ఉన్నది. కానీ ఇంతకుముందు ఉన్న ఏ నాయకుడి గిట్ట దాని మీద దృష్టి పెట్టలే. సార్ గెలిచిన ఒక సంవత్సరం లోపలనే దాని మీద పెట్టి చిలకబాగని గొల్ల చెరువు అని చెప్పుకుంటూ పోతే ఒక 1 అవర్ అవుతుంది, పిల్లలకు తెలియదు. ఇది ఏదన్నా వేరే మీటింగ్ ఉంటే చెప్తే బాగుంటుంది. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Participate చేసి విన్నర్ అయిందని మొన్న చెప్పాను. తనని మనము ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పాను. తనే మా సంతోషి అక్క. మరొక్కసారి అక్కకి నేను కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఇంకో గొప్ప విశేషం ఏంటంటే, ఒక్కసారి క్లాప్స్ నా అక్కకి. మన భారతదేశ రెండో ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి వర్ధంతి ఇవాళ. అందుకనే మనం ఆయనని ఎంత స్మరించుకున్నా తక్కువే. వారిని మన ముందు నేటి జనరేషన్ మీరు ఖచ్చితంగా అలాంటి వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశం కోసం అప్పుడు వారు పోరాడారు. అలాగే మన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ ముఖ్య కర్తగా ఉండి ఆయన ఎన్నో సేవలు చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి మనమందరం అక్టోబర్ 2 అంటే ఏం చెప్తాం?
నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 50 స్కూళ్ళ పైన దాదాపు 200 మంది ఉపాధ్యాయులు, ఒక 1000-2000 మంది క్రీడాకారులు అందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఒక మంచి వాతావరణాన్ని tandur నియోజకవర్గంలోనే క్రీడలంటే ఈ విధంగా ఉండాలా, క్రీడలంటే ఒక డిసిప్లిన్గా చేసుకోవాలని చెప్పి అందరికీ మార్గదర్శనం చూపించినటువంటి మీకు అందరూ కూడా మార్గదర్శనం చూపించడానికి సహకరించిన మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజుల్లో ఎక్కడ మనకు టైం దొరికినా ఏ వాట్సాప్ గ్రూప్లలోనో ఏ సోషల్ మీడియాలో టైం ఇచ్చి ఈ రోజుల్లో విద్యార్థులు కూడా అందరూ కూడా ఈ యొక్క మంచి వాతావరణం సృష్టించి క్రీడలో కూడా రాణించాలి, క్రీడలో కూడా మనం పార్టిసిపేట్ కావాలని చెప్పి మీరందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు, దాంట్లో క్రీడలో పాల్గొనడం కాకుండా ఒక క్రీడా స్పిరిట్తో మీరు ఆడినందుకు మీకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అయినా సరే దాంట్లో ఎక్కడ కూడా మేము తక్కువ కాదు, మేము కూడా ప్రతి స్కూల్ క్రీడలో రాణిస్తాం, మేము ఎక్కడ కూడా తక్కువ కాదు, ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా తక్కువ కాదనే దానికి అగ్గనూరు విద్యార్థులను కానీ యాలాల స్కూల్లో వాళ్ళని చూస్తే ఇప్పుడే కళ్ళారా చూస్తే ఇప్పుడే మనకు తెలిసిపోతా ఉన్నది. ఇంకా ఇదే స్పిరిట్ తోని మీకు కావాల్సినది, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎక్కడ తక్కువ కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్కూల్లో మౌలిక సదుపాయాలు కానివ్వండి, స్కూల్ ఓపెనింగ్ రోజే డ్రెస్ మెటీరియల్తో పాటు స్టడీ బుక్స్ కూడా ఇవ్వడం, ఈ బుక్స్ మెటీరియల్ డ్రెస్సెస్ కాకుండా ఈ టోర్నమెంట్ వేదికగా Tandur విద్యార్థులకు చెప్పదలుచుకున్నది ఒకటే, గెలిచినప్పుడు ఎవ్వరు కూడా మనం పొంగిపోవడం మంచిది కాదు, ఓడినప్పుడు కూడా కుంగిపోవడం అనేటువంటిది చేయకూడదని చెప్పి మన వివేకానంద గారు చెప్తా ఉంటారు. ఎందుకంటే జీవితంలో గెలుపు అనేది అంతం కాదు, ఓటం అనేది కూడా చివరి మెట్టు కూడా కాదు. దయచేసి గెలిచిన వాళ్ళు ఎక్కువ పొంగిపోకుండా, ఓడిన వాళ్ళు కూడా కుంగిపోకుండా వివేకానంద స్ఫూర్తితోని ఖచ్చితంగా ఈరోజు ఓటమే రేపు గెలుపుగా మనం ప్రయత్నం చేద్దాం. తను ఒకటే చెప్తా ఉంటాడు అప్పుడప్పుడు, ఎప్పుడే కానీ పెరిగివాడు మనకు ఎంత బాధలు ఉంటే పిరికితనంగానే మనకు ఉండిపోతాము. ఒక బలవంతుడు నేను బలవంతుని అన్నప్పుడు అని అనుకున్నప్పుడు తన బలవంతులాగానే నిలిచిపోతాడు. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఎవరో ఒకరు నలుగురు వచ్చి మాట్లాడమంటే వాళ్ళు ఒక మంచి స్పిరిట్తో ఒక ధైర్యంతో వచ్చి ముందుకు వచ్చి మాట్లాడారు. మా సోదరుడు చెప్పింది ఎప్పుడే స్వప్న మొత్తం మా మహిళలే మాట్లాడుతూ ఉన్నారని. ఖచ్చితంగా సంతోషం. మహిళ మీ లోపల చైతన్యం రావాలి తప్పకుండా. నెక్స్ట్ మా సోదరులకు కూడా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నాకు మాట్లాడడానికి రాదు కాదు, ఖచ్చితంగా నేను మాట్లాడతాను ఒక కాన్ఫిడెన్స్ తోని మీ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడవలసినంత అవసరం గౌరవం మనకు ఆ రోజు వివేకానంద స్ఫూర్తితో మీరు వచ్చి మాట్లాడండి, ఖచ్చితంగా మీరు మాట్లాడగలుగుతారు. మీది మీకు తెలియదు. ఇప్పుడు ఆ పాపలు ఏ విధంగా మాట్లాడుతారు, మేము మీకు వచ్చినప్పుడు మాట్లాడతాం అనుకోలేరు. ఒక కాన్ఫిడెన్స్ తో వాళ్ళు ముందుకు వచ్చారు. మీరు కూడా అదే కాన్ఫిడెన్స్ తో వచ్చి మాట్లాడవలసిందిగా ఇదే స్పిరిట్ తో మీకు కోరుకుంటూ, తప్పకుండా ఈ ఒకేసారి కాదు, ఖచ్చితంగా కంటిన్యూషన్ గా ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఈ డిసెంబర్ మాసంలో ఖచ్చితంగా పెట్టేటట్లు, సంక్రాంతి హాలిడేస్ ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కూడా కండక్ట్ చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటా. దీంతో పాటు ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా అతి త్వరలోనే వాళ్ళకు ఒక డేట్ ఇచ్చి ఎప్పుడు పెట్టాలని చెప్పి వాళ్ళకు కూడా తొందరగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ గ్రౌండ్లో ఏదైతే జరిగినటువంటి ఏమైనా ఉందో ఆవేశంతో ఒకరికొకరు అనుకుంటారు. ఫిజికల్ డైరెక్టర్లే కానివ్వండి, విద్యార్థులే కానివ్వండి, ఒక మంచి వాతావరణంలో గ్రౌండ్లో ఏదైనా జరిగినప్పుడు ఆ గ్రౌండ్ వరకే వదిలిపెట్టి తర్వాత ఆ స్పోర్ట్స్ అయిపోయిన తర్వాత ఒక ఫ్రెండ్లీగా ముందుకెళ్ళవలసినటువంటి బాధ్యత మనమందరం కూడా అలవర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. మీరు దయచేసి మన సోదరిని అందరినీ, మన సోదరిని సంతోషి గారిని ఈ రోజు మన తెలంగాణకు 2 గోల్డ్ మెడల్స్ తెచ్చిందంటే తను ఎంత కాన్ఫిడెన్స్ లో, తనకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు వాళ్ళిద్దరు ఉన్నప్పుడు కూడా వాళ్ళు బీటెక్ ఏదో చేస్తా ఉందని చెప్పి ఇప్పుడే మా సోదరి చెప్పడం జరిగింది. అయినా కూడా వారికి నేనేం తక్కువ, 48 సంవత్సరాలు వచ్చినా నేను కూడా సాధిస్తానని చెప్పి కూడా ఒక మంచి ధైర్యంతో, వివేకానంద గారు చెప్పినటువంటి స్ఫూర్తితోని నేనేమి తక్కువ కాదు, నేను నా దగ్గర 100 మంది సైన్యం ఉంటే భారత ప్రపంచాన్ని గడగడలాడిస్తానని చెప్పి ఆ రోజు ఉక్కు సంకల్పంతో ఏదైతే చెప్పిండో ఈ రోజు వారిని ఆదర్శంగా తీసుకుని సంతోష్ గారు ఈ రోజు మన స్టేట్ కు 2 పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ పథకాలే కాకుండా ఈ రోజు ఇంటర్నేషనల్ కూడా నేషనల్ కూడా తను సెలెక్ట్ కావడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఏదో అనుకుంటా కేరళలో కూడా తను నేషనల్లో పార్టిసిపేట్ కాబోతూ ఉన్నది. tandur ప్రజల పక్షాన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు దాంట్లో దిగ్విజయంగా చేసి మన tandur నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కూడా వారిని కోరుకుంటూ మీరు కూడా ఇదే విధంగా ఇంకా మున్ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాంలో ఇది అర్థం కాదా వాలీబాల్ మొదటి బహుమతి, అందుకే అజయ్ ప్రసాద్ గారు ఇచ్చినట్లు జెడ్పిహెచ్ఎస్ బషీరాబాద్ గారు బిగ్ హ్యాండ్స్ తో మనం చేయాల. మొదటి బహుమతి, రెండో బహుమతి మంబాపూర్ జెడ్పిహెచ్ఎస్, మూడో volleyball third place Malkapur ZPHS, throwball first Gangotri school, రెండోది మారుతి స్కూల్, మూడో బహుమతి గౌతమి మెడల్స్ మోడల్ స్కూల్. కబడ్డీ బాలురు ఇంకా పెండింగ్ ఉంది. అయితే కబడ్డీ బాలికలు మొదటి బహుమతి జెడ్పిహెచ్ఎస్ యాలాల్, రెండో బహుమతి గౌతమి మోడల్ స్కూల్, మూడో బహుమతి ZPHS Agganur. Navaneetha Tandur silver medal గా తరగుడు తెచ్చినందుకు ఈ సభ ద్వారా వారికి కూడా కంగ్రాట్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖోఖో బాలికలు మొదటి బహుమతి జెడ్పిహెచ్ఎస్ అగ్గనూర్, రెండో బహుమతి కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్, మూడో బహుమతి సెయింట్ మార్క్స్ స్కూల్. ఖోఖో బాలురు ఇంకా టైం రిజల్ట్ ఉంది. దయచేసి మీరందరూ కూడా ఈ రెండు కూడా కంప్లీట్ చేసుకొని, ఎందుకంటే నాకు 3 గంటల నుంచి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది. గౌరవ మంత్రి
tandur మున్సిపల్ పరిధిలోని గ్రీన్ సిటీ కాలనీలో మురుగు కాలువ నిర్మాణ పనులు చురుకుగా కొనసాగుతున్నాయి. mla మనోహర్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ సహకారంతో పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీలో మురుగు కాలువ నిర్మాణ పనులు ప్రారంభించడంపై కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. శనివారం కాలనీవాసులు మీడియాతో మాట్లాడుతూ గ్రీన్ సిటీ కాలనీలో మురుగు కాలువలు సక్రమంగా లేక ఇబ్బందులు పడుతున్నామంటూ చైర్పర్సన్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ఈ సందర్భంగా mlaతో పాటు చైర్పర్సన్కు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలిపారు.
స్వప్న పరిమల్ మేడం గారు ఇక్కడికి ఈ యొక్క గ్రీన్ సిటీ కాలనీకి విచ్చేసి సందర్శించిన తర్వాత సుమారు 700 మీటర్ల వరకు ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ కాలనీ వాసులందరూ కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రానికి స్పందించి వెంటనే మా యొక్క సమస్యను పరిష్కరించి సుమారు ఇక్కడ ఒక 150 నుంచి 200 ఇండ్ల వరకు ఈ యొక్క డ్రైనేజ్ వ్యవస్థను చాలా చక్కగా మంచి ఆలోచనతో ఇక్కడ రూపుకల్పడం జరిగింది. కాబట్టి మేడం గారికి ఈ యొక్క కాలనీ వాసులం అందరం కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ గ్రీన్ సిటీలో సుమారు 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇబ్బందిని నిజంగా ఒక 20 డేస్ లోపల పరిష్కరించి మంచి యొక్క డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసినందుకు స్వప్న పరిమల్ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ కాలనీ వాసులం అందరం తరపున తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేడం, మా యొక్క కాలనీ లోపల రోడ్ల వ్యవస్థ కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఇక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క రోడ్డు సమస్యను కూడా ఖచ్చితంగా మీ హయాంలోనే దీన్ని కూడా పరిష్కరిస్తారని ఆశిస్తూ మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जैसे कि अब खुशी की बात है, ग्रीन सिटी वार्ड नंबर 13 में ड्रेन का काम चल रहा है। काफ़ी दिनों से तकलीफ़ हो रही थी मस्जिद को जाने में। यहाँ पर एक आगे मंदिर भी है, मंदिर को जाने तकलीफ़ हो रही थी। बारिश में एक एक फीट पानी आने की वजह से। दूसरे 4-5 साल से मुकामी काउंसलर को हमने बात किया, यहाँ पर बहुत तकलीफ़ है, उन्होंने बात को नज़रअंदाज किया। बाद में हम सब महले वाले ने मिल के चेयरमैन मैडम के पास गए। चेयरमैन मैडम ने आके यहाँ पर जायज़ा लिया, जायज़ा लेके यहाँ पर आके मोरी का सैंक्शन करा। अब मनोहर MLA, मुकामी MLA Manohar Reddy के रजामंदी से यहाँ पर जो है ना एक ड्रेन का काम शुरू हुआ। जो इसमें जो भी ताउन किए, जो काम में जैसा कि जुबैर लाला है और हमारे मुकामी दोस्त हैं, वो जो भी काम किए उनका बहुत बहुत शुक्रिया। अपनी बात करते हुए अपनी मैं बात रखते हुए अपनी बात को ख़त्म करता हूँ।
మాదిగల ఐక్యతకై ఫిబ్రవరి 7న నిర్వహించనున్న 1000 గొంతుకలై 1,00,000 డప్పులతో చేపట్టనున్న రథయాత్రను జయప్రదం చేయాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అశోక్ అన్నారు. శనివారం tandur నియోజకవర్గం బషీరాబాద్ మండలానికి వచ్చిన నాయకులను ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు కునగారి నరసింహులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బషీరాబాద్ మండలంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు నేతలు మాట్లాడుతూ మాదిగల హక్కుల సాధన కోసం నిర్వహించనున్న రథయాత్రను జయప్రదం చేయాలని కోరారు. మాదిగలంతా ఐక్యంతో ఉంటేనే హక్కులను సాధించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నో మాదిగన్నా.
నీ హక్కు విన్నదే అనో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అనో మాదిగన్న.
30 ఏళ్ల పోరాటములో, 30 ఏళ్ల పోరాటములో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించ నడవాలి,
ఎదిరించా నడవాలి, ఎదిరించా నడవాలి, ఎదిరించా నడవాలి.
పల్లె పల్లె మాదిగన్న డప్పు సంకనేసుకొని ABCD పోరులో నాడుగు ముందు వెయ్యాలని,
అడుగు ముందు వేయాలని, అడుగు ముందు వేయాలని.
నీ డప్పు పిలుస్తున్నదో అన్నో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అన్నో మాదిగన్న.
నీ డప్పు పిలుస్తున్నదే అనో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అనో మాదిగన్న.
నీ కిట్క పిలుస్తున్నదే అన్నో మాదిగన్న, నీ కోల పిలుస్తున్నదే అన్నో మాదిగన్న.
పిలుస్తున్నదే అనో మాదిగన్న, నీ కోల పిలుస్తున్నదే అనో మాదిగన్న.
నీ డప్పు పిలుస్తున్నదే అన్నో మాదిగన్న, నీ కులం పిలుస్తున్నదే అన్నో మాదిగన్న.
నీ డప్పు పిలుస్తున్నదే అనో మాదిగన్న, నీ కులం పిలుస్తున్నదే అనో మాదిగన్న.
ఈ విధంగా మరి సభాధ్యక్షుడు తమ్ముడు వికారాబాద్ జిల్లా ఆనంద్ మాది గారు మాట్లాడాల్సిన వారు.
మన మల్లేటన్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జాతీయ నాయకుడు మల్లేటన్న గారికి, మన వికారాబాద్ జిల్లా ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు ఆనంద్ కుమార్ అన్న గారికి, ఆనంద్ గారికి, మన రిజర్వేషన్ అయితేనే ఈ మాదిగలకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఈ రిజర్వేషన్ విభజిస్తేనే ఏ ఒక్క కులమే అనుభవిస్తున్నది. కాబట్టి ఈ 15% 59 కులాలకు, మాదిగ మాదిగ ఉపకులాలకు సమాజానికి చాలా దూరం ఉండరు. మాకెందుకులే చదువు, మాకెందుకే విద్య, మాకెందుకు రాజకీయం అనుట్లా 59 కులాల చాలా వెనుకబడి సమాజానికి దూరం ఉన్నారని మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి 15% రిజర్వేషన్ చేస్తే ఏ అందరికి కూడా మేలు జరుగుతుంది, సమాజంలో అందరికీ బాగుపడతారని మందకృష్ణ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు వీళ్ళకి అందుతలేవు. వీళ్ళు సామాన్య ప్రజలు ఇంకా అడవిల పొంటో ఇంకా ఏం సమాజంలో ఏం ఉన్నారు, వీళ్ళకి విభజిస్తేనే మాకు వీళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళు కూడా స్థలం ఉంటుంది, వాళ్ళు కూడా రాజకీయ నాయకులతో వాళ్ళు విద్యావంతులు అవుతారని మందకృష్ణ.
ఇప్పుడు అన్నగారు పెద్ద ఎత్తున 1,00,000 డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని ఫిబ్రవరి 7న మనం జయప్రదం చెయ్యాలని ఒక మాదిగ బిడ్డల మనమందరం కలిసి ఈ ఉద్యమాన్ని మనం ఒక ఉధృత రూపంగా చూపెడితేనే అసెంబ్లీలో కానీ లేకపోతే కేబినెట్లో కానీ నిర్ణయం తీసుకునే ముఖ్యమంత్రి గారికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ పొద్దుటినాడు మనం ఇదే విధంగా సైలెంట్ గా ఎవరో చేస్తారు ఎవరో పోతారు ఉద్యమాన్ని జరుగుతున్నది అంటే ఇన్ని రోజులు అనుకున్నాం. కాదు, 30 సంవత్సరాలు కష్టపడ్డ అన్న ఫలితము ఇది లాస్ట్ ఉద్యమం. కానీ మనం అందరము ఇక్కడ ఉన్న మండల్ బషీరాబాద్ మండలకు అన్నకు మనం స్వాగతం పలికి ఇంత ఈ రాత్రి అయినా గిట వీళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు మనందరికీ ఈ అవకాశంతో అందరికీ తెలపడానికి ఈ కళా బృందం ద్వారా వచ్చినది మా మండల తరపు నుంచి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ ఈ అవకాశాన్ని, చిన్న అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని జై జై మాదిగా, జై జై మాదిగా.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.